హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం ఫీవరిష్ ఉందండి, కొంచెం హెల్త్ అయితే అసలు సెట్ కాలేదు, కొంచెం అయితే హెల్త్ బాగాలేదు, అందుకోసమని టూ డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. కానీ నామినేషన్ పాయింట్స్ చూసిన తర్వాత నిన్న నబిల్ యాటిట్యూడ్ కానీ, సోని యాటిట్యూడ్ కానీ, తర్వాత యష్మిది, తర్వాత సీతది, వీళ్ళందరూ యాటిట్యూడ్ చూసినాక ఖచ్చితంగా నేను వీడియో చేయాల్సిందే, పెట్టాల్సిందే అని చెప్పేసి అయితే కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే వీడియో అయితే చేస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మంచి మంచి పాయింట్స్. నిన్న ఒక లెవెల్లో సోనియాకి ఇచ్చి పడేసినటువంటి నబిల్ అన్న గురించి మాట్లాడదాం. నేను శేఖర్ బాషా అన్న ఎంతైతే అంటే అన్న ఉండాలి హౌస్లో అని అనుకున్నానో, ఇప్పుడు నబీల్ కూడా ఖచ్చితంగా హౌస్లో ఉండాలి. టాప్ ఫైవ్లో ఖచ్చితంగా నబీల్ ఉంటాడు, రాసి పెట్టుకోండి. ఈసారి మాత్రం ఖచ్చితంగా సోనియా ఆకులు అయితే ఎలిమినేషన్ అయిపోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్. లాస్ట్ టైం కూడా నేను చెప్పిన, ఎవరు అభయ్ అన్న తను ఓన్ నామినేషన్ వేసుకున్నాడు, సెల్ఫ్ నామినేషన్ ఎప్పుడు చేయకూడదు, ఖచ్చితంగా అవుతుంది అన్నాను, ఖచ్చితంగా అయిపోయింది. నేనైతే స్టార్టింగ్ నుంచి నేను ఎవరైతే నామినేషన్లో ఉన్న ఎవరైతే ఎలిమినేట్ అవుతారు అన్నారో వాళ్ళే ఇప్పటి వరకు అయితే ఎలిమినేట్ అయితే అయిపోయారండి. రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా సోనియా ఆకుల పృథ్వీ బార్డర్లో ఉంటారు, ఖచ్చితంగా సోనియా ఆకుల ఎలిమినేట్ అవుతుంది, కావాలంటే చూసుకోండి. సరే, ఇప్పుడు ఎలిమినేషన్ గురించి ఎందుకు కానీ ఫస్ట్ నామినేషన్స్ గురించి, నామినేషన్ పాయింట్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. నిన్న అయితే ఇంకా మన అభయ్ అన్న వెళ్ళిపోయిన తర్వాత అక్కడ జరిగింది ఏమీ లేదు. కాకపోతే ఒకటి బిగ్ బాస్, మీరు మీ బిగ్ బాస్ షోలో ఏంటంటే నామినేషన్స్ గురించి ఎవ్వరు కూడా డైరెక్ట్గా మాట్లాడకూడదు. యాక్చువల్లీ అసలు ఆ రూల్ అయితే ఖచ్చితంగా ఉంది, కానీ మీ ఇంట్లో అయితే ఎవరు కూడా రూల్స్ అయితే పాటించ పాటించట్లేదని నా ఉద్దేశం. ఎందుకంటే నామినేషన్స్ గురించి మాట్లాడకండి అంటే నామినేషన్స్ గురించే మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి డిస్కషన్ చేసుకుంటూ మరి మాట్లాడుతున్నారు. తర్వాత ఫుడ్ వీళ్ళకి షేర్ చేయొద్దు అంటే ఫుడ్ వాళ్ళకి షేర్ చేస్తున్నారు, అంటే ఏది చేయొద్దు అంటే దానికి అంటే రివర్స్ చేస్తున్నారు అనమాట. అది జరుగుతుంది. రూల్స్ అయితే ఎవరు కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వట్లేదు. తెలుగులోనే మాట్లాడాలంటే ఎవరు కూడా తెలుగులో అంటే మోస్ట్ కంప్లీట్గా తెలుగు కాకుండా ఒక fifty percent Telugu, fifty percent English అయితే మాట్లాడడం జరుగుతుంది. ఓకే, ఇంకా చెప్తున్నాను కదండి, ఏది కూడా కరెక్ట్గా అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కరెక్ట్గా ఫాలో అయితే అవ్వట్లేదు హౌస్మేట్స్. సరే, ఇంకా అయితే నిన్న డిస్కషన్ చేసుకుంటున్నారు ఏమని, నన్ను ఏ పాయింట్ మీద వేస్తారు అని. నబీలు తర్వాత మణికంఠ ఇద్దరు పోయి వెళ్ళి కూర్చొని ఒక దగ్గర కూర్చొని, అక్కడ ఆదిత్య ఓమన్న కూడా ఉన్నారనమాట. అందరు కూర్చొని మాట్లాడుతుంటే నబీలు పృథ్వీని అడుగుతున్నాడు అనమాట, నన్ను ఈ పాయింట్స్ మీద అంటే నేను బయాస్డ్గా ఉన్నా అని చెప్పేసి నన్ను ఎలిమినేట్ చేస్తు నన్ను నామినేట్ చేస్తారని చెప్పేసి నబై నబీల్ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నబీల్ మాట్లాడుతుంటే పృథ్వీ సడన్గా లేచి వెళ్ళిపోతాడు అనమాట. ఎందుకు వెళ్తాడో అయితే నాకైతే తెలియదండి, ఆయన మైండ్ స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. సడన్గా లేచి వెళ్ళిపోతున్నాడు, మాట్లాడుతున్నాడు, ఎందుకు వెళ్ళిపోతున్నాడు అని కూడా నబీల్ కూడా ఒక తెల్లమొహం వేసుకొని చూస్తున్నాడు అనమాట. అంతవరకు అయిపోయిన తర్వాత అందరు పడుకున్నారు, తర్వాత పాట వేసుకున్నారు, డ్యాన్స్ వేసేసారు అందరూ. తర్వాత ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బిగ్ బాస్ కూర్చోబెట్టారనమాట, నామినేషన్స్కి రెడీగా అని చెప్పేసి అందరు నామినేషన్కి కూర్చున్నారు. ఫస్ట్ ఆదిత్య ఓమన్ అయితే పిలిచారండి బిగ్ బాస్. ఆదిత్య ఓమన్నకి ఫస్ట్ పిలవంగానే ఆదిత్య ఓమన్న అన్న యాటిట్యూడ్కి అయితే చాలా చాలా నేనైతే నమస్కారం పెడతానండి. ఆయనకు చాలా చాలా సంస్కారం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మెచ్చుకోవాలి ఆదిత్య ఓమన్నలో. అన్న ఫస్ట్ పిలవడం జరిగింది. అన్న వచ్చేసి ఫస్ట్ పృథ్వీని తర్వాత సోనియాని ఇద్దరిని కూడా నామినేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే పృథ్వీకి కోపం ఎక్కువ, మీరు కొంచెం అగ్రెసివ్ ఎక్కువ ఉంది, మీరు కొంచెం తగ్గించుకుంటే మంచిగా ఆడతారు. మొన్న కూడా నేను ఎగ్ టాస్క్లో మీరు ఎంత కోపపడుతున్నా నేను ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా కానీ మీరు అదే కళ్ళు పెట్టి పెద్ద పెద్ద కళ్ళు పెట్టి చూడడము, ఎంత చెప్పినా కానీ వినకుండా అగ్రెసివ్గా ఆడుతున్నారు, అది తగ్గించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చాలా మంచిగా చెప్పారనమాట. తర్వాత సోనియా ఆకులని, సోనియా ఆకులకి ఏమని చెప్పారంటే, మీరు మీలో త్రీ డేస్ నుంచి అంటే మీరు స్టార్టింగ్లో మీరు హౌస్లోకి వచ్చిన త్రీ డేస్ నుంచి మీరు ఆడిన ఆట ఇప్పుడు నాకు ఎక్కడ కూడా కనిపించట్లేదు అన్నాడు. అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ పాయింట్ అండి చెప్పింది ఓం ఆదిత్య ఓమన్న. ఆదిత్య ఓమన్న పృథ్వీకి చెప్పినది సోనియాకి చెప్పిన మాటలు రెండు కూడా చాలా చాలా జెన్యున్ అనమాట. నిజమే, సోనియా ఆకుల ఆమె ఓన్గా ఆడడం లేదు, ఆమె చిన్నోడిని పెద్దోడిని ఇద్దరిని పక్కన పెట్టుకొని ఆట ఆడుతుంది. అది అందరికీ తెలుసు, మనమే కాదు చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అదే విషయం అయితే ఓం ఆదిత్య ఓమన్న చెప్పడం జరిగింది. కానీ ఆమె యాక్సెప్ట్ చేయదు కదా, ఆమె చాలా ఇంటెలిజెంట్ కాబట్టి, మైండ్ మెచ్యూర్డ్ ఉన్న ఆమె కాబట్టి యాక్సెప్ట్ చేయదు. ఆమె చేసినా చేయకున్నా కానీ అది మాత్రం hundred and two hundred and percent right అనమాట. ఆదిత్య ఓమన్ వచ్చేసి పృథ్వీని తర్వాత సోనియాని ఇద్దరిని కూడా నామినేట్ చేయడం జరిగింది. తర్వాత నైనిక వచ్చింది. నైనిక వచ్చేసి మణికంఠను తర్వాత ఆదిత్య ఓమన్ అని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఎందుకోసం అంటే మణికంఠ మణికంఠ నైనిక దగ్గరకు వచ్చి మాట్లాడాడంట, అంటే ఈసారి వెళ్ళిపోయేది నువ్వే, అంటే లో ఉన్న మనిషిని ఇంకా నువ్వు డిప్రెషన్లోకి పంపించేటట్టు మాట్లాడుతావు, అట్లా మాట్లాడడం నాకు నచ్చలేదని చెప్పేసి నైనిక వచ్చేసి పృథ్వీని నామినేట్ చేసింది. తర్వాత ఆదిత్య ఓమన్న కొంచెం మీరు గేమ్ మంచిగా ఆడండి, లాస్ట్ టైం చాలా చాలా ఇంప్రూవ్ అయ్యిందనమాట. ఆ ఎగ్ గే గేమ్లో అయితే మాత్రం ఆదిత్య అన్న ఎంతమంది ఆయనకి అంటే ఆయన ఏజ్ ఏమి ఎక్కువ కాదులేండి, ఒక ఫార్టీ ఫార్టీ ప్లస్ ఉన్నా కానీ కొంచెం ఆ ఏజ్ వచ్చిన తర్వాత కొంచెము అంటే ఈ యూత్ లాగా అయితే ఉరకలేరు కదా, అంటే ట్వంటీ ఎయిట్ థర్టీ అట్లా ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళతో పాటు అయితే కంపేర్ చేసుకోలేరు కాబట్టి అన్న మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిందండి ఎగ్ టాస్క్ మాత్రం. నిజంగా ఆదిత్య ఓమన్న మీరు ఉండాలి, మీరైతే ఎలిమినేట్ కారు నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ అందరూ అనుకుంటున్నారు ఈసారి ఆదిత్య ఆమె చెప్పింది కదా, ఎవరు మన సోనియా ఆకుల మొత్తం ఆమె రాసుకుని వచ్చింది కదా, ఆమె చెప్పేసింది కదా మీరు ఉండ మీరే ఉండను అనుకుంటున్నారు కాబట్టి మీరు వెళ్ళిపోండి అని చెప్పింది కదా, ఆమె చెప్పినట్టు అస్సలు జరగదు, ఆమెనే వెళ్ళిపోతుంది, don't worry అన్న, అయితే కొంచెం మీరు ఆట మంచిగా ఆడండి అని చెప్పేసి నైనిక అయితే చెప్పడం జరిగింది. తర్వాత నబీల్ వచ్చిండు. నబీల్కి ఇక్కడ సోనియా అయితే అసలు నబీల్కి సోనియాకి మస్తు పడ్డదండి. కానీ ఇక్కడ ఏంటంటే నబీల్ వచ్చేసి సోనియా నిన్నే నామినేట్ చేస్తున్నాను అంటే ఇంకా ఆమె లేచి నిలబడింది. నిలబడిన తర్వాత బెలూన్స్ టాస్క్లో నువ్వు సంచలనంగా నువ్వు కరెక్ట్ చేయలేదు, అది నాకు నచ్చలేదు కాబట్టి నేను నామినేట్ చేస్తున్నాను అంటే ఇంకా ఆమె ఫస్ట్ నువ్వు చెప్పాలి కదా, బెలూన్స్ మీరు డబ్బాలోనే ఉండి మా ఆడండి, బయటికి వస్తే నేను డిస్క్వాలిఫై చేస్తానని ఫస్ట్ చెప్పాలి కదా, మీరు ఎందుకు చెప్పలేదు? ఒకవేళ నైన్ నిఖిల్ ఓడిపోతే ఇద్దరికి సేమ్ మార్క్స్ ఇచ్చేసి ఇద్దరిని ఒకటే గ్రూప్లో చేద్దామని చెప్పి చేశారు కాబట్టి మీరు సంచాలకులుగా కరెక్ట్ కాదని ఆల్రెడీ నాకు సార్ కూడా చెప్పారు కాబట్టి నేను ఈ విషయం మీద మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఆమె ఇంకా రెచ్చిపోయి మాట్లాడడం అయితే మనకు తెలుసు. ఆ రెచ్చిపోవడంలో ఇప్పుడు ఆమెకి థర్టీ సెవెన్ ఇయర్స్ అంట నాకు తెలిసి, మొన్న నేను కూడా యూట్యూబ్లో చూసాను. అయితే తనకున్న కొన్ని సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాను, థర్టీ సెవెన్ ఇయర్స్ అంట ఆమెకి. ఇప్పుడు ఆమెకి అంత ఏజ్ ఉన్నప్పుడు ఆమెనే అంత ఎగిరెగిరి పడుతున్నప్పుడు మరి నబీల్ కూడా ఎగిరి పడతాడు కదండి, చిన్న ఏజ్ అబ్బాయి కాబట్టి. ఆయన కూడా ఇంకా ఆమె చేస్తున్న యాక్షన్కి ఈయన రియాక్షన్ ఇచ్చింది, దాంట్లో ఏ మాత్రం తప్పు లేదు. ఆ విధంగా ఇక్కడ నబీల్ అయితే సోనియాకి అయితే ఇచ్చి పడేసిండు. ఆమె వాయిస్కి రెట్టింపు అంటే మూడింతల వాయిస్ వేసుకొని అరవడం వల్ల ఆమె నోరు తగ్గించి మాట్లాడింది, లేకపోతే అందరి మీద పడినట్టే పడేదనమాట. నబీల్ అన్న నువ్వు మాత్రం సూపర్ అన్న, నువ్వు కేక ఇచ్చినావు అనమాట ఆమెకు ఆన్సర్ మాత్రం. తర్వాత పృథ్వీ, నీకు కోపం ఎక్కువ ఎందుకు వస్తుంది? కోపం వస్తుంది, నువ్వు చాలా అగ్రెసివ్ అవుతావు. నువ్వు మేము ఇక్కడ ఈమెతో మాట్లాడుతుంటే, ఇప్పుడు సోనియాతో మాట్లాడుతుంటే పృథ్వీ నిఖిల్ ఇక్కడి నుంచి ఒకరు ఇక్కడి నుంచి ఒకరు ఎందుకు వస్తున్నారు? అదే ఎగ్గు టాస్క్లో ఆమె మాట్లాడుతుంటే మీరిద్దరు నీ వాయిస్ చూసుకో వాయిస్ చూసుకో అని నన్ను అన్నందుకు నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి నువ్వు చాలా అగ్రెసివ్గా ఉంటావు అని చెప్పేసి పృథ్వీకి అయితే నామినేట్ చేయడం జరిగిందండి. ఎవరు నబీల్ అన్న. తర్వాత ప్రేరణ వచ్చింది. ప్రేరణ వచ్చిన తర్వాత మణికంఠని, తర్వాత నాయకని ఇద్దరిని కూడా ప్రేరణ నామినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మణికంఠ ఏంటంటే నువ్వు చాలా వీక్గా ఉన్నావు, నువ్వు అంటే నువ్వు ఫిజికల్గా అంత కరెక్ట్గా లేవు, అందుకే నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి నామినేట్ చేయడం జరిగింది ప్రేరణ. తర్వాత వచ్చేసి ఆదిత్య ఓమన్న, ఆ ప్రేరణ వచ్చేసి నైనికను కూడా నామినేట్ చేసింది. ఎందుకంటే నువ్వు ఎగ్ టాస్క్ ఆడేటప్పటి నుంచి అంతకంటే ముందు నుంచి నువ్వు చాలా డల్ అయిపోయినావు, నువ్వు గేమ్ మీద ఏది కూడా కాన్సన్ట్రేషన్ చేయలేదు, స్టార్టింగ్లో ఉన్నంత ఊపు ఇప్పుడు లేదు నీకు, అందుకో ఎందుకో మాకైతే తెలియదు, నువ్వు కొంచెం డల్గా ఉన్నావు కాబట్టి నేను నామినేట్ చేస్తున్నాను నామినేట్ చేసింది అనమాట. తర్వాత సోనియా ఆకులు వచ్చింది. ఇంకా ఇంకా రివెంజ్ నామినేషన్స్ ఉంటాయి కాబట్టి సోనియా ఆకులు రాగానే ఫస్ట్ నబీల్ని నామినేట్ చేసింది. నబీల్ నామినేట్ చేస్తే నబీల్ అన్నాడు, నబీల్కి ఆమెకి నువ్వు నువ్వు సంచాలకులుగా ఫెయిల్ అయినావు కాబట్టి ఫేక్ సంచాలక్ అని చెప్పేసి ఫెయిల్ సంచాలకులు అని అంటే నబీల్ అస్సలు ఒప్పుకోలేదనమాట. తర్వాత ఆదిత్య ఉమన్నని మీరు ఎట్లా వెళ్ళిపోతున్నారు కదా ఈ వీక్, ఇంకా వెళ్ళిపోండి మీరు అన్నట్టు ఆమె ఎంత కేర్లెస్గా మాట్లాడిందంటే అంత కేర్లెస్గా మాట్లాడింది. That is the అసలు నేను చెప్తున్నాను చూడండి, ఆమె కేర్లెస్కి ఆమెకి ఇంట్లో ఉండే అర్హత అయితే అస్సలు లేదని నా ఉద్దేశం, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే ఎవరికైనా రెస్పెక్ట్ ఇవ్వాలన్నప్పుడు ఫస్ట్ మనము మీరు అని సంబోధించాలి. ఫస్ట్ మీరు అని సంబోధించిన తర్వాత నువ్వు అని వచ్చిందంటే ఆమె బిహేవియర్ ఏందనేది ఇంకా ఆమెకే వదిలేస్తున్నాను అనమాట. ఈ విధంగా సోనియా వచ్చేసి నబీల్ని, ఆదిత్య ఓంని ఇద్దరిని కూడా నామినేట్ చేసింది. తర్వాత మణికంఠ వచ్చేసి ఆదిత్యను, తర్వాత పృథ్వీని ఇద్దరిని కూడా నామినేట్ చేయడం జరిగింది.
ఆదిత్య అన్న ఇంకా మంచిగా ఆడాలి మీరు అని చెప్పేసి, ఆదిత్య అన్న మీరు ఇంకా మంచిగా ఆడాలి, మీరు ఫిజికల్గా అంత ఫిట్గా లేరు, అందుకోసం నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి ఆదిత్య అన్న నామినేట్ చేయడం జరిగింది. తర్వాత పృథ్వీ, నువ్వు చాలా అగ్రెసివ్గా ఆడుతున్నావు, మొన్న నాకు ఎగ్ టాస్క్లో కూడా నేను కింద పడ్డాను, నాకు దెబ్బ తగిలింది, అయినా కానీ నువ్వు చెప్పే చెప్తుంటే కూడా వినకుండా నువ్వు గేమ్ ఆడుతూనే ఉన్నావు, ఆ అగ్రెసివ్ నాకు నచ్చలేదని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మణికంఠ మణికంఠ అయిపోయింది కదండి. ఇప్పుడు విష్ణు వచ్చేసి సేమ్ ఆదిత్యని తర్వాత ప్రేరణని ఇద్దరిని కూడా విష్ణువు నామినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ విష్ణు ఏం చెప్పిందంటే ఆదిత్య అన్నకి అదే సేమ్ మీరు మంచిగా స్ట్రాంగ్ ఆడాలని చెప్పేసి. తర్వాత ప్రేరణకి ఏంటంటే నే ఆల్రెడీ కొన్ని వర్డ్స్ వాళ్ళు యూజ్ చేసుకోవడం అయిపోయింది, గొడవ అయింది కదండి, నాకు సార్ కూడా రీసాల్వ్ చేశారు కదా, అయినా కానీ కొంచెం అది మైండ్లో ఉన్నట్టుంది విష్ణుకి, అది కం అది పెట్టేసి ప్రేరణను అయితే నామినేట్ చేయడం జరిగింది. తర్వాత పృథ్వీ నబీల్ ఇద్దరు వచ్చారు. పృథ్వీ వచ్చేసి నబీల్ని తర్వాత మణికంఠని నామినేట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చేసి నబీల్ని నువ్వు నువ్వు బయాస్డ్గా బిహేవ్ చేసినావు అందుకోసం అని చెప్పేసి నీ కాంతారా టీంలో ఉన్నప్పుడు మీరు బయాస్డ్గా చేశారు కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది అయితే కరెక్ట్ కాదండి, అసలు అందరు కలిసి నబీ నబీల్ మీద పడ్డారు. ఎవరెవరు Sonia party, Sonia and party ఉన్నారు కదా గ్రూపు, వాళ్ళందరూ కూడా నబీల్ మీద పడి ఆయన అయితే నామినేట్ చేయడం జరిగింది. నామినేట్ చేసి ఎంత బాల్ ఎంత కింద కొడితే అంత పైకి ఎగురుతుంది అన్నట్టు నబీల్ ఎంత స్ట్రాంగ్గా మాట్లాడిండంటే అంత స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఈరోజు టాప్ వన్లో ఉన్నాడు నబీను. నబీలు నిఖిల్ తర్వాత నబీల్ అని ఒక మైండ్ సెట్లోకి వచ్చిందనమాట. రోజు రోజుకి విష్ణుప్రియ గ్రాఫ్ అనేది కిందకు వచ్చేస్తుంది. అది ఇంకా ఆమెకి ఆమె చేసే బిహేవియర్ని బట్టి ఉంటుంది అనమాట. తర్వాత నబీల్ తర్వాత మణికంఠ మణికంఠ ఏంటంటే నువ్వు స్ట్రాంగ్గా లేవు అందుకోసం నేను నామినేట్ చేస్తాను. ప్రతి ఒక్కరు స్ట్రాంగ్గా లేవు, స్ట్రాంగ్గా నువ్వు చాలా వీక్ ఉన్నావు, స్ట్రాంగ్గా లేవు, నువ్వు ఫిజికల్గా స్ట్రాంగ్గా లేవు, నువ్వు అక్కడ ఇక్కడ పుల్లలు పెడుతున్నావు అది ఇది అన్నట్టు ఆయన అయితే నామినేట్ చేయడం జరిగిందండి. ఈ రోజు మాత్రం చాలా పడ్డాయి నామినేట్ నామినేషన్స్ మణికంఠకి. తర్వాత సీత వచ్చింది. సీత వచ్చి ప్రేరణను మాత్రం భలే వేసుకుందండి, అసలు ఇంకా నోరు ఎత్తకుండా మాట్లా నామినేషన్ అయితే వేసేసింది అనమాట. ఇప్పుడు నేను నామినే నేను ఎమోషనల్గా ఉంటాననే నన్ను నామినేట్ చేసినావు లాస్ట్ లాస్ట్ వీక్, కానీ నువ్వు నిన్న ఎగ్ ఆడినటువంటి టాస్క్లో కూడా నువ్వు కూడా చాలా ఏమంటారు ఎమోషనల్ అయినావు కదా, మరి దాన్ని ఏమంటారు లాస్ట్ ఈ ఇది కరెక్ట్ అని నీకు అనిపిస్తే లాస్ట్ వీక్ నువ్వు నన్ను చేసినటువంటి నామినేషన్ అయితే కరెక్ట్ కాదని చెప్పి సీత ప్రేరణకి ఇంకా నోట్లో నుంచి మాట రాకుండా మాట్లాడడం జరిగిందండి. తర్వాత సీత వచ్చేసి ప్రేరణను కూడా నామినేట్ చేయడం, మణికంఠను కూడా నామినేట్ చేసింది సీత వచ్చేసి. ఎట్లా అంటే నువ్వు ఏమంటారు ప్రతి దానికి నువ్వు ఇప్పుడు ఇప్పుడు తింటావా అంటే కూడా కోపం వస్తుంది, నీకు పడుకుంటావా అంటే కోపం వస్తుంది, గేమ్ ఆడదాంరా అంటే కూడా కోపం వస్తుంది, నువ్వు వద్దులే నీకు బాగాలేదంటే కూడా నీకు కోపం వస్తుంది, నువ్వు ఏ టైంలో ఎట్లుంటావో అనేది కూడా నాకు తెలియదు, అది కొంచెము క్లారిఫికేషన్ అందరికి ఇస్తే బాగుంటుంది, అట్లా ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నట్టు నామినేట్ చేసింది అనమాట ఆమె. నువ్వు అట్లా లేవు కాబట్టి నామినేట్ చేస్తున్నా అని చెప్పి నామినేట్ చేసిన తర్వాత యష్మి వచ్చిందండి. యష్మి వచ్చిన తర్వాత మణికంఠను ఎట్లా చెప్పింది, ఇలా నేను ఈ రోజు నిన్ను మాత్రం ఖచ్చితంగా నామినేషన్లో తీసుకుంటాను, అదే విధంగా నేనైతే తీసుకోదేమో మర్చిపోతుందేమో అని చాలా ఇట్లా కంటిట్లో పెట్టుకొని చూసిన, కానీ అసలు మర్చిపోలేదు. మణికంఠని ఫస్ట్ నామినేట్ చేసింది. నువ్వు చాలా చాలా ఏమంటారు కేరింగ్గా ఉన్నట్టు అనిపిస్తావు. బట్ ఏంటంటే నువ్వు ప్రతి విషయంలో కూడా చాలా చాలా లోగా ఉంది నీ యొక్క ఎనర్జీ, గేమ్స్లో కానీ తర్వాత మాట్లాడే దాంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా. నిన్న దోశల విషయంలో కూడా గొడవ అయింది కదా, అక్కడ ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి నేను నామినేట్ చేస్తున్నాను, నువ్వన్నా ఉండాలి హౌస్లో నేనన్నా ఉండాలి అంటే మణికంఠ అంటాడు నేనే ఉంటా, నేనే అంటే నువ్వే పో అంటే ఎవరు ఉంటారో ఎవరు పోయేది అనేది మీ మా చేతిలో ఉంది ఆడియన్స్గా, మీ చేతిలో అయితే ఏమీ లేదు. జస్ట్ మీరు ఆడడం వరకే, మీరు మాట్లాడే మాటలు జాగ్రత్తగా మాట్లాడేంత వరకే. తర్వాత ఇంకా సోనియా ఆకుల, సోనియా ఆకులకు చెప్పిందండి పాయింట్స్ అయితే ఫ్యూజులు ఎగిరి ఎగిరిపోయినాయి నాకైతే. నువ్వు చిన్నోడిని పెద్దోడిని పక్కన పక్కన వేసుకొని గేమ్ అయితే ఆడుతున్నావు, నీ గేమ్ నేను చూడట్లేదు, వాళ్ళు సపోర్ట్ తీసుకొని ఎన్ని రోజులు అని ఆడుతావు, నీ గేమ్ అంతా నువ్వు ఆడితే అప్పుడు మాకు గెలుస్తుంది అని చెప్పేసి మొత్తానికైతే యష్మి సోనియాని నామినేషన్ అయితే అయిపోయింది అండి. ఈ విధంగా అందరు కూడా నామినేట్ అయిపోయిన తర్వాత విష్ణు, నిఖిల్, నిఖిల్కి ఆయన చీఫ్ ఆల్రెడీ చీఫ్ కాబట్టి నిఖిల్కి ఒక ఒక ఏమంటారు ఒక వెపన్ లాగా ఉంటుంది కదండి, ఎవరిని ఒకటి సేవ్ చేయాలని అయితే ఒకటైతే ఉంటుంది కదా. దాంట్లో బిగ్ బాస్ చెప్పంగానే మన ఎవరు నిఖిల్ అన్న వచ్చేసి మన నైనికని సేవ్ చేస్తారనమాట. ఎందుకంటే ఆమె మీద వేసిన పాయింట్స్ ఏవి కూడా అంత స్ట్రాంగ్గా లేవు కాబట్టి నేను నామినేట్ చేస్తు నేను సేవ్ చేస్తున్నా అని చెప్పేసి నైనికని సేవ్ చేసేసిండు. ఈరోజు నామినేషన్స్లో ఎవరెవరు లేరంటే నిఖిల్, తర్వాత మన విష్ణు, తర్వాత నైనిక, వీళ్ళు ముగ్గురు తప్ప అందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు. మీకు నచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా నాకు తెలిసి బాటంలో అయితే ఈసారి పృథ్వీ, తర్వాత మన అక్క సోనియా ఆకుల అక్క ఉంటారు. ఖచ్చితంగా సోనియా ఆకులు అయితే ఎలిమినేషన్ అవుతారని నాకైతే చాలా చాలా అనిపిస్తుంది. లేకపోతే జిమ్మిని ఏమన్నా తిమ్మిరి బొమ్మిని బొమ్మిని తిమ్మిరి చేస్తే మాత్రం నేనేం చేయలేనండి. కానీ ఈసారి ఎలిమినేషన్కి ఎలిజిబుల్ క్యాండిడేట్ ఎవరు అని అంటే మాత్రం మన సోనియా ఆకుల. సోనియా ఆకుల ఎలిమినేషన్ అయితే కొంచెం గేమ్ అనేది మస్తుగా అవుతుంది, మంచిగా మలుపులు తిరుగుతుంది నా ఉద్దేశము. ఇంకా చూద్దామండి ఏం జరగబోయేది అనేది మాత్రం ఈరోజు నైట్ అయితే చూద్దాము. కొత్త చీఫ్గా అయితే మన సీతక్క వచ్చిందంట, చూద్దాం ఏమవుతుంది ఏం కథ. నిన్న రాత్రి నామినేషన్స్ అయిపోయిన తర్వాత కొన్ని గొడవలు జరిగినాయంటే అన్నీ కూడా నేను మనం రేపు మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఈరోజు జరగబోయే దాని గురించి రేపు మాట్లాడుకుందాం. హెల్త్ బాగున్నా లేకున్నా రివ్యూస్ ఇవ్వడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. అంతవరకు thank you so much for watching. Bye bye.